బాలిక - చందమామ, శ్రీపాద సుబ్రహ్మణ్యశాస్త్రి గారి రచన. గుజ్జు గుజ్జని మాయమ్మ కొసరి కొసరి చిన్ని పొన్నారి నా వెండి గిన్నెలోని పెరుగు బువ్వను దిన్పించు వేళ నన్ను దినదినము చూడరావేమో తెలుపుమిపుడు. మిడిసిపోవుచు నీ చిన్ని కడుపులోన వెర్రికామన్న గంతులు వేయునప్పుడు ఎత్తికొని నిన్ను మీ అమ్మ ఏడ్పు మాన్పి బువ్వ పెట్టునే నన్ను జూపుచును నీకు. చెన్నుమీరు నీ చెక్కిళ్ళు చిక్కివోయే, తిక్క పట్టు దాలిచి బువ్వ తినగలేదే. ఎండిపోయెను నీ కడుపేడ్చి ఏడ్చి, ఇదిగో నా బువ్వలో సగమిడిదె రమ్ము. పెట్టియున్నది మీ అమ్మ పెరుగు కలిపి, ఇంత కమ్మని బువ్వ నీకెప్పుడేని? నీకు వలసిన పాలీయ నాకు వోలనున్నదే నీకు మీ ఎంట చిన్ని ఆవు. పితుకుచున్నాడు మా గొల్ల బిందెలోన వెచ్చ వెచ్చని పాలు నాకిచ్చుటకును. ప్రీతి నంబాయటంచునన్ బిలుచుచున్నదదిగో నా చిన్నియావు చూపెదను రమ్ము.